మళ్ళీ గ్రామీణ ప్రాంతాల్లో ఇళ్ళ ఇళ్ల స్థలాలు మూడు సెంట్లు పేదలకు.
ఐదు లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి మంజూరు చేయాలి. ఐదు లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి మంజూరు చేయాలి. ఐదు లక్షల రూపాయలు ఇంటి నిర్మాణానికి.
అంటే గ్రామీణ ప్రాంతాల్లో నివసించేటువంటి పేదలకు ఇళ్ల స్థలాలు మూడు సెంట్లు ఇవ్వాలని, పట్టణ ప్రాంతాల్లో నివసించేటువంటి పేదలకు ఇళ్ల స్థలాలు రెండు సెంట్లు ఇవ్వాలని, అదేవిధంగా ఇంటి నిర్మాణానికి ఐదు లక్షల రూపాయలు ఆర్థిక సహాయం చేయాలని, ఇసుక, సిమెంటు, కడ్డీ, ఇటుకలు కూడా ఉచితంగా నిర్మాణానికి ఇవ్వాలని డిమాండ్ చేస్తూ ఈరోజు వ్యక్తిగత వినతి పత్రాలను సచివాలయ కార్యదర్శులకు అందజేస్తా ఉన్నాం. ఎందుకంటే ఈరోజు ఈ రాష్ట్రంలో ఏ పార్టీ అధికారంలోకి వచ్చినా ఎన్నికల ముందు అనేక హామీలు ఇవ్వడం పరిపాటిగా మారిపోయింది. అయితే ఇటీవల ఎన్నికల ముందు చంద్రబాబు నాయుడు గారు స్పష్టంగా గ్రామీణ ప్రాంతాల్లో మూడు సెంట్లు, పట్టణ ప్రాంతాల్లో రెండు సెంట్లు ఇస్తానని చెప్పేసి చాలా పేదలకు ఒక శుభ పరిణామంగా చెప్పడం జరిగింది. దీన్ని మేము భారత కమ్యూనిస్ట్ పార్టీగా ఆంధ్రప్రదేశ్ వ్యవసాయ కార్మిక సంఘంగా స్వాగతిస్తా ఉన్నాం. ఈ రాష్ట్ర ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారిని అభినందిస్తా ఉన్నాం. ఎందుకంటే మేము కోరింది అదే, మీరు చెప్పింది అదే, కాబట్టి మీరు అమలు చేయమని చెప్పేసి ఈరోజు ఈ ఆందోళన కార్యక్రమం చెప్పేసి మేము మీకు తెలియజేస్తా ఉన్నాం.